నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి ఒక చిన్న రిలీఫ్ దొరికింది. చిన్న రిలీఫ్ అని ఎందుకంటున్నానంటే, ఆయన మీద ఉన్న కేసులు మొత్తం కొట్టేస్తే గానీ దాన్ని పెద్ద రిలీఫ్ అనలేం. ఎందుకంటే గతంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబుని టార్గెట్ చేసుకుని చంద్రబాబుని ఖచ్చితంగా జైల్లోకి పంపించాలి, ఆయన్ని ఇబ్బందులు పెట్టాలి అన్న ఉద్దేశంతో అనేక కేసులు పెట్టింది. ఇప్పుడు వాటిల్లో ఒక కేసుని కోర్టు కొట్టివేసింది. అసలు అది ఏం కేసు, ఏ సెక్షన్ల క్రింద ఆ కేసు పెట్టారు, ఎందుకు ఆయన మీద కేసు పెట్టారు అని చెప్పుకోబోయే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పాలి. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీలోని మాజీ ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీలోని ఎమ్మెల్యేలు, ఎక్స్ మినిస్టర్లు, అలాగే ఎక్స్ ఎంపీలని కూడా నోరెత్తితే ఎంత ఇబ్బంది పెట్టారు, ఎన్ని కేసులు పెట్టారు, నిరాధారంగా అసలు ఎటువంటి బేసిక్ ఎవిడెన్సెస్ లేకుండా ఎన్ని కేసులు పెట్టారో మనం చూసాం. అందుకు చంద్రబాబు కూడా అతీతుడేం కాదు. మాజీ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబుని కూడా ఎక్కడ వాళ్ళు ఖాతరు చేయలేదు. ఎలాగంటే ఎన్ని కేసులు పెట్టారంటే చంద్రబాబు మీద కూడా, Chandrababu inner ring road, Andhra Pradesh capital అమరావతిలోని inner ring road అలైన్మెంట్ని మార్చారని ఒక కేసు, స్కిల్ స్కామ్ ఒక కేసు, అలాగే మరొక అంశం ఏంటంటే చంద్రబాబు పర్యటనలకు వెళ్ళినప్పుడు ఆయన మీద రాళ్ల దాడి జరిగితే ఆయనే గొడవలకు దిగారు అని చెప్పేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు 2-3 చోట్ల ఇలాగే పెట్టుకుంటూ వచ్చారు. అలాంటి కేసే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది. ఏదంటే ఇప్పుడు అమరావతిలోని మంగళగిరి నియోజకవర్గం ఉంది కదా, మంగళగిరి నియోజకవర్గంలో ఇద్దరు రైతులు తమ దగ్గర నుంచి అసైన్డ్ భూములని తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా బలవంతంగా లాక్కుంది తమ దగ్గర నుంచి. భూసేకరణ, అమరావతి నిర్మాణం కోసం భూసేకరణ చేసే టైంలో తమ దగ్గర నుంచి అసైన్డ్ భూమిని బలవంతంగా లాక్కుంది అని చెప్పేసి వాళ్ళు పెట్టిన కేసు అనమాట. సో ఈ కేసుకు సంబంధించి వాళ్ళు ఎక్కడా కూడా ఆధారాలని, సరైన ఆధారాలని ఇవ్వలేకపోయారు. సో కాబట్టి గత ప్రభుత్వం ఏదైతే ఆరోపణ చేస్తూ కేసు పెట్టిందో ఆ ఆరోపణని నిరూపించలేకపోవటం వల్ల ఆ కేసు కొట్టివేయబడింది. మామూలుగా అయితే అసలు కొన్ని సెక్షన్స్ ఉంటాయి, ఒక కేసు పెట్టాలంటే ఇలాంటి సెక్షన్స్ ఉండాలి, ఇలాంటి ఎవిడెన్సెస్ ఉండాలి అని బేసిక్గా కొన్ని ఉంటాయి. కానీ చంద్రబాబు మీద పెట్టిన సెక్షన్స్ చూస్తే మీకు అసలు ఆశ్చర్యం కలగకుండా ఉండదు. ఆయన మీద పెట్టిన సెక్షన్లు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. దానిలోకి వెళ్ళబోయే ముందు ఒక విషయం చెప్పాలి. ఈ కేసు పెట్టింది 2019 నుంచి 2024 మధ్య. అయితే ఈ కేసు ఎందుకు పెట్టారు అంటే మంగళగిరిలోని ఇద్దరు రైతుల దగ్గర నుంచి అసైన్డ్ భూమిని లాక్కున్నారట. అది కేవలం ఇద్దరు మాత్రమే కాదు, ఆ రైతులు ఆ ఎఫ్ఐఆర్లో చెప్పింది ఏంటంటే మొత్తం 13 మంది దగ్గర నుంచి, 13 మంది దగ్గర నుంచి 1100 ఎకరాలు అసైన్డ్ భూమి లాక్కున్నారు అని చెప్పేసి. సో మరి లాక్కున్నప్పుడు ఎటువంటి సెక్షన్లు పెట్టాలి, ఎటువంటి సెక్షన్లు పెట్టారు అనేది కనుక చూస్తే ఇక్కడ పెట్టకూడని సెక్షన్లు కూడా పెట్టేశారని చెప్పేసి న్యాయ నిపుణుల వల్ల మనకు తెలుస్తుంది. IPC section 420, 409, 506, 166, 167, 217, అలాగే 120B read with 109, SC ST atrocity cases, అలాగే అసైన్డ్ భూముల అన్యాక్రాంత నిరోధం చట్టం క్రింద సెక్షన్ 13 క్లాజ్ 2 క్రింద, అలాగే అందులోనే అసైన్డ్ భూముల అన్యాక్రాంతం నిరోధక చట్టంలోనే ఇంకా ఇతరత్ర సెక్షన్లు కూడా పెట్టుకుంటూ వెళ్ళిపోయారు. చూస్తే ఇది ఎంత దారుణం అనేది మనకు అర్థమవుతుంది. చంద్రబాబుని వేధించడానికి, చంద్రబాబుని ఎలాగైనా అరెస్టు చేయడానికి ఇన్ని సెక్షన్లు కూడా ఇందులో ఇంక్లూడ్ చేసేసి, ఇన్ని సెక్షన్లు మొత్తం కూడా ఇందులో ఇంక్లూడ్ చేసేసి బేసిక్ ఎవిడెన్సెస్ అనేవే లేకుండా కేసు కట్టేశారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కేసు కట్టడం అంటే ఎఫ్ఐఆర్ నమోదు చేసేశారు. ఎఫ్ఐఆర్ నమోదు అయిపోయింది. సో మరి ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ జరగాలి. అప్పుడు ఫస్ట్ ఈ కేసుని ఏసీబీకి అప్పగించారు. ఏసీబీ కొన్నాళ్ల పాటు విచారించిన తర్వాత సిఐడికి అప్పగించింది. ఈ కేసుని సిఐడికి అప్పగించారు, కానీ ఎటువంటి ఎవిడెన్సెస్ లేవు. ఎవిడెన్సెస్ లేకపోయినా కానీ చంద్రబాబుని అరెస్టు చేయాలి అని చెప్పేసి, అంటే ఈ కేసులో అంటే మామూలుగా అమరావతి క్యాపిటల్ కోసం భూసేకరణ చెయ్యాలి అనేది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే. కానీ ఎక్కడెక్కడ భూమి ప్రభుత్వ భూమి ఉంది, ఎక్కడెక్కడ రైతులు సాగు చేసుకుంటున్న భూమి ఉంది, ఇలాంటివన్నీ లెక్కలు అధికారుల దగ్గర నుంచి నాయకుల దగ్గరకు వెళతాయి. ఎక్కడెక్కడ భూమిని తీసుకోవాలి, తీసుకోకూడదు అని చెప్పేసి మొత్తం డిసైడ్ చేసేది అధికారులు, నాయకులు సంయుక్తంగానే. సో మరి కేవలం చంద్రబాబుని A1గా ఈ కేసులో A1గా చంద్రబాబుని, A2గా ఎవరు? నారాయణ. అప్పట్లో నారాయణ మీద ఎక్కువగా ఫోకస్ ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. సో కాబట్టి నారాయణని A2గా, చంద్రబాబుని A1గా పెట్టేశారు ఈ కేసుల్లో. కానీ ఎటువంటి ఎవిడెన్సెస్ లేవు. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసుని, అంటే అప్పటి నుంచి విచారణ జరుగుతూనే ఉంది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొట్టివేయబడటం ఏంటంటే కూటమి ప్రభుత్వం అలాగే చంద్రబాబు నాయుడు చేసుకున్న దురదృష్టం అని చెప్పాలి. ఎందుకని అంటే ఈ కేసు ఇప్పుడు కొట్టివేయబడింది అని అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కీలక నేతలు అలాగే ఆ పార్టీలోని కార్యకర్తలు కూడా ఏమనంటారంటే చంద్రబాబు తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకుని కేసు కొట్టేయించుకున్నాడు అని చెప్పేసి అంటారు. ఒకవేళ నిజంగానే చంద్రబాబు ఈ కేసుని కొట్టివేయించుకోవాలి అని అనుకుంటే 2024 ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఒక నెలకు 2 నెలలకు కొట్టేయించుకోవచ్చుగా. ఇంత ఎందుకు టైం తీసుకుంటారు? సంవత్సరంన్నర దాటిపోతుంది. పైగా కేసు కొట్టేయించుకోవాలి, ఇన్ఫ్లుయెన్స్ వాడి కేసుల్లో నుంచి బయటపడాలి అని అనుకుంటే గనక ఈ కేసు ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తారు? అసలు తనని అరెస్టు చేసిన అన్యాయంగా ఎటువంటి ఆధారాలు, ప్రాథమిక ఆధారాలు లేకుండా అరెస్టు చేసిన స్కిల్ స్కామ్ కేసును కదా కొట్టేయించుకుంటారు. స్కిల్ స్కామ్ కేసుని కొట్టేయించుకుని నేను పునీతుడిని, నేను ఎటువంటి అవినీతి ఎరుగను అని చెప్పేసి ఆయనకు ఆయన చెప్పుకుంటారు కదా. సో ఆ కేసు జోలికి ఎందుకు వెళ్ళలేదు అంటే చట్ట ప్రకారం తన ఏదైతే పనులుంటాయో, చట్టానికి ఏవైతే కొన్ని ఫోర్సెస్ ఉంటాయో, కొన్ని పవర్స్ ఉంటాయో ఆ పవర్స్ని వాడి తన పని తాను చేసుకునే విధంగా చట్టానికి ఒక వెసులుబాటు కల్పించే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా అది కూటమి సర్కారే, ఎన్డీఏ ప్రభుత్వమే. కాబట్టి ఇక్కడ చంద్రబాబు ఆ కేసుల్లో ఎక్కడా కూడా ఇన్వాల్వ్ అయినట్టు మనం చెప్పలేం. కాబట్టి ఈ కేసు అంటే చట్ట ప్రకారం ముందుకు వెళ్ళింది. చట్టమే ఎటువంటి ఆధారాలు కూడా దొరకకపోవటం వల్ల, బేసిక్ ఎవిడెన్సెస్ దొరకకపోవటం వల్ల ఈ కేసుని కొట్టివేసింది అని చెప్పుకోవచ్చు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ గనక కక్ష సాధించాలి అనుకున్నా, లేకపోతే తమ మీద ఉన్న కేసులు కొట్టేయించుకోవాలి అనుకున్నా ఎప్పుడో చేసుండేది ఈ పని. కక్ష సాధించాలి అనుకుంటే అనిల్ కుమార్ యాదవ్ ఇంకా బయట తిరగరు, పేర్ని నాని ఇంకా బయట తిరగరు, అలాగే రోజా ఆర్కే ఇంకా బయట తిరగరు, అలాగే చంద్రబాబు నాయుడు మీద ఇన్ని కేసులు పెట్టించి చంద్రబాబు నాయుడిని ఇబ్బందులు పాలు చేయాలని చూసిన జగన్మోహన్ రెడ్డి కూడా ఇంకా బయట తిరగరు. సో కాబట్టి చట్టానికి విలువిచ్చే సర్కారు ఏదైనా ఉంది అంటే ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి సర్కారు అని చెప్పడంలో కూడా ఎటువంటి అతిశయోక్తి లేదు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.